అవినీతిపై చర్యలకు సిద్ధం. ఏసీబీ విజిలెన్స్ విభాగాల బలోపేతం. విజిలెన్స్ టాస్క్ ఫోర్స్ సిబ్బందికి బాధ్యతలు. గతంలో సమర్థత ఆధారంగా పోస్టింగ్లో నిర్ణయించిన ప్రభుత్వ వర్గాలు. గొర్రెల పంపిణీలో పంపిణీ గోల్మాల్పై మొదలైన దర్యాప్తు. మేడిగడ్డ అక్రమాలపైన రంగంలోకి బృందాలు. కాళేశ్వరంపై కొనసాగుతున్న దర్యాప్తు రెండవ రోజు ముమ్మరంగా తనిఖీలు. ఫైళ్లు, హార్డ్ డిస్కులు హార్డ్ డిస్కుల పరిశీలన. మళ్ళీ మేడిగడ్డ బ్యారేజ్ సందర్శన. కుంగుబాటుపై ఎఫ్ఐఆర్లో ప్రతి సేకరణ ఆ ఎఫ్ఐఆర్ ప్రతి సేకరణ. అవినీతిపై సమాచారం ఉంటే అధికారులకు అందించాలి. ప్రజలకు మంత్రి పొన్నం పిలుపు. కేసీఆర్ బినామీ కిషన్ రెడ్డి అని వ్యాఖ్య. ఏ ఒక కేసీఆర్ కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఒకటే. ఇప్పుడే చెప్తే వార్త నేను తెలియకుండా మాట్లాడక ఏది వాడితే అది అనవసరంగా మంత్రి పదవికి వీకేస్తాడు. మళ్ళీ ముందే లేక లేక ఉన్న ఒక గౌన్ల బిడ్డవి. ఇక ఏసీబీని విజిలెన్స్ని బలోపేతం చేస్తుంటాయి. ఏసీబీని బాగా బలోపేతం చేయాలి. ఎందుకంటే ఏసీబీ దగ్గరనే ఉంది ఓటుకు నోటు కేసు. రేవంత్ రెడ్డి గారి ఓటుకు నోటు కేసు ఏసీబీ దగ్గరనే ఉన్నది. సో కాబట్టి ఏసీబీని బలోపేతం చేయాలి, మన కేసు నీరు గారగొట్టాలి. ఇప్పటికే నాకు తెలిసి ఆ సినిమా అంతా మారిపోయి ఉండొచ్చు. ఆ ఆ ఓటుకు నోటు కేసులో ఆ సాక్ష్యాలు ఆధారాలు ఇవన్నీ ధ్వంసమయ్యి అవన్నీ మారి ఉండొచ్చు నాకు తెలిసి ఈ నెల రోజుల గ్యాప్లోనే. మరి దాని మీద కూడా ఏం చేస్తారో ఏందో ఈ ప్రతిపక్ష పార్టీలో సపోర్ట్ చేయరు. ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి కింద ఉన్నటువంటి శాఖ అవినీతి ఏసీబీ శాఖ. ఈ ఏసీబీ శాఖ ఆదేశించి మరి నా కేసు ఉండే కదా ఓటుకు నోటు కేసు, అది మొత్తం దాన్ని అటు చేయరి, జర వీక్ అయితే అటు చేయరి, ఇప్పుడే ఇప్పటికే సుప్రీంకోర్టులో ఉంది అని చెప్పేసి చేస్తే చేస్తారు వాళ్ళు. సో కాబట్టి మరి దాని మీద ఏం నిర్ణయం తీసుకోవాలి? ఇక గొర్రెలు గొర్రెలు ఇరే నాయన గొర్రెలు లొల్లి పెడతా ఉంటే గొర్రెల పంపిణీ గోల్మాల్ పైన విచారణ చేస్తారు. ఇక కొత్త గొర్రెలు ఇచ్చుడు ఏం లేదు, ఈ పాత గొర్రెల మీద ఉన్నటువంటి బొచ్చు వీక్తురు అనమాట. ఈ కొత్త గొర్రెలు ఇచ్చే కార్యక్రమం ఏం లేదు, అది బంద్ పెట్టేసారు మొత్తానికి, ఆ దుకాణం బంద్ చేసిరు. ఈ పాతగా కేసీఆర్ ఇచ్చిన గొర్రెలు ఉన్నాయి కదా, ఆ గొర్రెల బొచ్చు పెరిగిందని ఆ బొచ్చు వీక్తురు అంతే, ఇంకంతకు మించి ఏం చేస్తలేరు వీళ్ళు.